సో లెటర్ వి వాళ్ళకి ఈ అక్టోబర్లో ఎలా ఉండబోతుంది? వికి సంఖ్యాబలం 6. అక్టోబర్ అంటే 10వ నెల. 10 అంటే 1 + 0 = 1. 1 సూర్య భగవానుడు, వి అంటే 6 శుక్ర భగవానుడు. 1కి 6కి పడదు. సో లెటర్ వి వాళ్ళకి అక్టోబర్ నెలలో కోపం ఎక్కువవుతుంది, అన్వాంటెడ్ ట్రావెల్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ లాసెస్ ఉంటాయి, విపరీతమైన కోపం వస్తుంది, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అండ్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువవుతాయి. సో లెటర్ వి వాళ్ళు అక్టోబర్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. నవంబర్లో ఇంప్రూవ్ అవుతుంది, బట్ మళ్ళీ డిసెంబర్ అంటే 1 + 2 3, వి అంటే 6, 6 3 ఎఫెక్ట్. సో డిసెంబర్లో వీళ్ళకి విపరీతమైన కోపం, డబ్బు ఖర్చు అండ్ డిసెంబర్లో మెయిన్గా 3, 12, 21, 30 తేదీల్లో యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం లేదా నష్టాలు వచ్చే ప్రమాదం. భార్యతో ఆ రోజు జాగ్రత్తగా మాట్లాడుకుందా ఉంటే ఈ 4 రోజులు డిసెంబర్లో చాలా వరకు ఇబ్బందులు తప్పుతాయి. లేదంటే you'll be seeing lot of negative in October and December. మధ్యలో నవంబర్ 1 కొంచెం న్యూట్రల్గా ఉంది. సో we వాళ్ళు ఈ 3 నెలలు జాగ్రత్తగా దాటితే చాలా మంచిది. వి ఉండి పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళకి దోషాలు ఇంకా పెరుగుతాయి. సో లెటర్ విలో ఉండి రాంగ్ నంబర్స్ లేను, ఏ రాంగ్ నంబర్ లేదంటే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేవు. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవాలనుకుంటున్నారా? సో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో ఏ బలం ఉంది ఆఫీస్కి వెళ్ళి ఫీజు కట్టే వరకు చెప్పరు. నేను కూడా లాస్ట్ 6 ఇయర్స్ వరకు ఇదే ఫాలో అయ్యేవాడిని. బట్ ప్రతి ఒక్కరూ వాళ్ళ పేరులో బలమని తెలుసుకోవాలి. బలం తక్కువ ఉన్న వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలని మంచి మనసుతో వాయిస్ ఇస్తున్నాను. సో మీ full name, calling name, date of birth ఈ నంబర్లు రాసుకోండి. స్క్రీన్లో ఉండే ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. అన్ని నెంబర్లు చేయకండి, ఒక నెంబర్కే చేయండి. First number 9966000317, 9966000317. Second number 9951197198, 9951197198. So మీ పేరు బాగుందా లేదా క్లియర్గా వాయిస్ ఇస్తాను. బాగుంటే మీరు అదృష్టవంతులని చెప్తాను. బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలు నష్టాలు చెప్తాను. బాగలేని వాళ్ళు take my appointment as early as possible without delay. మీ పేర్లో అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా ఇస్తాను. God bless you.